చిత్తూరు నియోజకవర్గం అభివృద్ధి చెందాలి అంటే ఒక మంచి విజన్ ఉన్న నాయకుడు కావాలని చెప్పినట్టే నేను కూడా ఈ చిత్తూరులో పుట్టి పెరిగి, ఎవరో కొందరు అంటారు ఎక్కడి నుండో వచ్చారు, ఎక్కడ ఎక్కడి నుండో వచ్చిన వాడే ఇంకొకరిని ఎక్కడి నుండి వచ్చావో అని అడిగే ధైర్యం ఉంటుంది. సో ఎక్కడి నుండి వచ్చామని కాదు, అప్పుడే చెప్పినట్టు బుల్లెట్ దిగిందా లేదా అని త్వరలోనే తెలుస్తుంది.
నేనే నేనే గురజాల ఓ అన్నయ్య, నేనే మీ గురజాల ఓ చెల్లెమ్మ. మీ ఇంటి బిడ్డగా ఆదరించి ఆశీర్వదించి నన్ను పంపండి. నాందాన్ నాందాన్ గురజాల కేళు పెరియన్నే, நான் தான் உங்கள் குரஜாலா கேளு தங்கச்சி. உங்க வீட்டு பிள்ளை போல் ஆதரிச்சு என்ன ஆசீர்வதிச்சு நீங்க அனுப்புங்க. నేనే నేనే గురజాల ఓ అన్నయ్య, నేనే మీ గురజాల ఓ చెల్లెమ్మ. నేను సైతం ఊరి కోసం, నేను పుట్టిన గడ్డ కోసం మరువను మరువను ఎప్పటికీ ఓ చెల్లెమ్మ, మరువను మిమ్మల్నెప్పటికీ ఓ అన్న.